శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఎటువంటి సమస్యలకైనా అంటే స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఎటువంటి సమస్యలకైనా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురూజీ శ్రీనివాసరాజు గారి ఫోన్ నంబర్ 9618516114. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇన్నాళ్ళు నీ వెనకే ఉండి నీ ఎదుగుదలను దెబ్బతీసింది వీరే బిడ్డ. ఇప్పుడే విను, రేపు జరగబోయే అద్భుతాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ జీవితంలో నీకు ఉపయోగపడే చాలా విషయాలు నేను చెప్తున్నానమ్మా. ఇప్పుడు ఈ మాట కూడా నీకోసమే. నీ జీవితానికి మంచి కాలం వచ్చేసింది. నీకు మంచి స్నేహితులు ఎవరు, నీ జీవితంలో నువ్వు ఏం చేసి తీరాలి, ఎలాంటి పని నువ్వు చేయాలని నీకు చెప్తాను. ఇక నీ జీవితంలో ఒక కొత్త కోణం వెళ్ళడం నువ్వు గమనిస్తావు. అసలు ఎందుకమ్మా ఎంత దిగులుగా ఉన్నావు చెప్పు. నీ బాబా చెప్పేది విన్నావనుకో ప్రశాంతంగా నిద్రపోతావు. రేపు ఏం జరుగుతుందో చూడు. ఈరోజు నీ గుండె ఎందుకమ్మా అంత వేగంగా కొట్టుకుంటుంది? నీ కోసం ఏది చేసుకోవాలంటే అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, బాగా బ్రతకాలి, మరింత ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే నువ్వు ఇప్పుడు ఏమీ తినకుండా కడుపు మార్చుకుని జీవితం అంటేనే విరక్తిలో ఉన్నావు. ఎందుకమ్మా నీ జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావనే దానికంటే ఆ రోజులు అలా కాలం గడుపుతున్నాననేది ముఖ్యం తల్లి. ఇక్కడ నిజం అంటే నువ్వు అలా గడిపే రోజులు చాలని అనుకుంటున్నావు కదా. నా బిడ్డకి మనసు ప్రశాంతత లేదని మాత్రం నాకు అర్థమవుతుంది. నా బిడ్డకు సంతోషం లేదని మాత్రం తెలుస్తుంది. నువ్వు అలా ఉంటే ఈ బాబా మనసు కూడా గుండె పిండేసినట్లు అయిపోతుంది బిడ్డ. బయటకు తెల్లగా ఉన్న నీ మనసు దిగులుతో ముడుచుకుపోయి నలిగిపోయి కాగితంలో ఉంది తల్లి. కన్నీటితో నీ కళ్ళు నిండిపోయి ఉంది. ఏం జరుగుతుందనే భయం మనసులో చాలా స్పష్టంగా తెలుస్తుంది. నేను కష్టపడేది, నువ్వు బాధపడేది, నీవు కన్నీళ్లు కార్చేది చూసి చూసి చూడనట్లు ఉంటున్నావు బాబా. నా సమస్యకు తీర్పు ఎప్పుడు ఇస్తావని కదా అని అడుగుతున్నావు. నీ కష్టాలు నీకన్నీ కూడా నేను చూసుకుంటానమ్మా. అవన్నీ నీ బాబాకు తెలుసు కదా. నువ్వు నన్ను చూడకముందే నిన్ను గుర్తించి తెలుసుకుంటున్నాను. నువ్వు నీ తల్లి గర్భానికి రాకముందే నీ గురించి అన్ని వివరాలు ఈ సాయికి తెలుసు. నేను నీ పూర్వీకులందరికంటే ముందు నేనే కదా. అన్నీ తెలిసినా సరే నీ జీవితానికి ఏం చేయాలని తెలియకుండా ఉంటుందా చెప్పు. తెలిసి గమ్మున ఉంటాను, తెలిసాక చేయకుండా ఉంటానా చెప్పు తల్లి. నాకు పూజ చేస్తే నా మనసు మారుస్తూ నాకు నైవేద్యం పెడుతూ ఉన్నావని చక్కగా నన్ను అలంకరిస్తూ ఉన్న నీకు మంచి చేయకుండా ఉంటానా చెప్పు.
నన్ను మర్చిపోకుండా నన్నే భక్తిగా పూజిస్తూ నిన్ను మరవగలనా? నీ తండ్రిని నిన్ను మర్చిపోను కదా. నిన్ను కాపాడేందుకు నీతోనే ఉంటాను. ప్రతిక్షణం నిన్నే గమనిస్తూనే ఉంటాను. కలత చెందకుండా నిన్నెప్పుడు కూడా కాపాడుకుంటూ ఉంటాను. నీ చుట్టూ మాయ వచ్చినప్పుడు నేను పడ్డ వేదన చెప్పలేని తల్లి. నీ మనసు తేలికపరుచుకుని కర్మదోషం వల్ల ఇన్ని కష్టాలను ఎదుర్కొంటున్నావు. ఇప్పటి వరకు నీకు అనుమతి ఇచ్చాను తల్లి, కానీ ఇక నుంచి నీ కర్మ దోషాలన్నీ కూడా తొలగించేస్తున్నాను. ఇక నుంచి నువ్వు ఆనందంగా ఉంటావు. పూర్తి వెలుతురుగా చివరి వరకు నీకండగా ఉంటాను. అయితే నీ మనసు పడే వేదన నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను తల్లి, నీ మనసులో ఉన్న కష్టం, కన్నీరు అంతా కూడా తొలగిపోయేటట్టు ఇక నుంచి దేనికి కూడా దిగులు పడకుండా ఉండాలి. ఇదంతా చేయడం కూడా నా పనిలే బిడ్డ, నేను చూసుకుంటాను కదా. నువ్వు చూస్తూ ఉండగానే సమస్యలన్నింటినీ కూడా మాయం చేసేస్తాను. ఏం జరిగినా సరే నా బాబా జరిగిందని అంటే నా బాబా వల్ల జరిగిందని నమ్ము. చేతులు కట్టుకుని వేడుక మాత్రం చూడు. రేపటి నుంచి నీ జీవితంలో ఉన్న అడ్డంకులు, చికాకులు, చిక్కులు అన్నీ కూడా తరిమి కొట్టేస్తాను. లేదని తెలిసినా సరే ఒక విషయం కూడా తప్పకుండా నెరవేరుతుందమ్మా. నువ్వు కోరింది తీరుతుంది. అన్ని చిక్కులు కూడా నీకు విడిపోతాయి. నువ్వు బిక్కు బిక్కున ఎదురు చూసే నువ్వు ఇక నుంచి ప్రతిక్షణం ధన్యవాదాలు సాయి అని నాకు చెప్పుకుంటావు. ఇక నుంచి జరగబోయేది నేను చూసుకుంటానమ్మా. నువ్వు సంతోషంగా వేడుగ్గా చూస్తూ ఉండు. అంతే తల్లి, నీ సాయి మాటలు ఎప్పటిలాగే ఉంటాయని అనుకోవద్దు. నన్ను నమ్ము. నీ దగ్గర ఉన్నప్పుడు నీకంతా మంచి జరుగుతుంది. ఒక 2 రూపాయలు నాకు దక్షిణగా సమర్పించు. ఆ 2 రూపాయల్లోనే శ్రద్ధ సబూరి నేను తీసుకుంటాను. అప్పుడు నీ కోసం నీ బాబా ఏ పనైనా సరే చేస్తాను. ఇక నుంచి ఆలస్యం అవ్వ తల్లి. నువ్వు ఎదురు చూసేది తప్పకుండా జరుగుతుంది కాబట్టి ధైర్యంగా ఉండు. అలాగే నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుంది. కాలం నీకు గాయం చేసినప్పటికీ వదిలేస్తానని కష్టాన్ని కనిపించకుండా చేస్తాను. నీ మనసు పడే పోరాటం నాకు అర్థమైంది కాబట్టి శ్రీ సాయి మాటలు వినగలుగుతున్నావు. నువ్వు జీవితం మీద విరక్తి చెంది ఉన్నావు కదా, ఇక నీ జీవితం అంటే సంతోషంగా జీవిస్తావని గుర్తుపెట్టుకో బిడ్డ. కాబట్టి పనిచేయడం ఇక నీ సాయి చూస్తావు తల్లి. నువ్వు కోరింది నేను చేసి పెడతానమ్మా. ఖచ్చితంగా ఇక మీద నీ బాబా చేసేది నీ కోసమని నువ్వు ఆ విషయాన్ని నువ్వు నమ్మే తీరాలి. నీ జీవితంలో ఏర్పడే మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపోతావమ్మా. నా భక్తులకు నేను ఎలాంటి మాయలు మోమాటాలు ఏమి చేయను. ఎప్పుడు కూడా ఎలాంటి మహిమలు చేస్తానో నీకు తెలుసు కదా. అలా నీ జీవితంని అద్భుతంగా నేను మారుస్తాను బిడ్డ. నీ సాయి తండ్రి నీ వెంట ఉన్నంత వరకు ఎలాంటి కష్టము కూడా నిన్ను దరిచేరదు. ధైర్యంగా నమ్మకంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.